Hello everyone, welcome back to my channel. Today's recipe cabbage egg పొరటండి. ముందుగా అయితే ప్రాసెస్ చూసేద్దాం. నేనైతే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేశానండి. అలాగే ఒక మీడియం సైజ్ క్యాబేజ్ని ఇలా సన్నగా పొడవుగా తరుక్కున్నాను. ముందుగా అయితే ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసి అందులో ఆవాలు ఉద్దిపప్పు అయితే వేస్తున్నానండి. ఆవాలు ఉద్దిపప్పు అయితే చిటపట్లాడుతుంది. ఆనియన్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకుందాం. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న క్యాబేజ్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకున్నాను. క్యాబేజ్ అయితే యాడ్ చేసేసుకున్నాం కదా. ఫస్ట్ రుచికి సరిపడా పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. అలాగే తగినంత ఉప్పు, రుచికి సరిపడా మీరే చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. కారం, ధనియాల పొడి, తగినంత అన్ని పొడులను అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. అంతా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును అయితే యాడ్ చేసేసుకుందాం. మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గేంత వరకు మూత పెట్టుకుందామండి. క్యాబేజ్ అయితే బాగా మగ్గుతుంది. ఒకసారి బాగా కలుపుకుందాం. నేనైతే ముందుగా 5 ఎగ్స్ని ఇలా పగలగొట్టి బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే ఇందులో యాడ్ చేసేస్తాం. ఎగ్స్ అయితే యాడ్ చేసేసుకున్నానండి. ఎగ్స్ అయితే యాడ్ చేసాం కదా, అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాం. మన క్యాబేజ్ ఎగ్ పొరటు అయితే రెడీ అవుతుందండి. ఇంకొద్దిసేపట్లో తయారవుతుంది. సర్వ్ చేసేసుకుందాం. ఇంతేనండి, మన క్యాబేజ్ ఎగ్ పొరటు అయితే బాగా రెడీ అయిపోయింది. ఇక దించుకుని సర్వ్ చేసేసుకుందాం. ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉండే మన క్యాబేజ్ గుడ్డు పొరటు అయితే రెడీ అయిందండి. అందరికీ మన ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Please everyone subscribe to my channel. Thank you all.